Welcome to Law Point. న్యాయపరమైనటువంటి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఏపీ హైకోర్టు ప్రముఖ న్యాయవాది విజయభాస్కర్ గారు. Sir welcome sir.
వస్తుంది.
Sir, ప్రస్తుతం అందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి ఒక కేసు హీరో రాజ్ తరుణ్ తర్వాత Lavanya వాళ్ళ కేసు. ప్రస్తుతం నడుస్తున్నటువంటి మనకి వినిపిస్తున్నటువంటి వార్తలను బట్టి లేకపోతే మనం చూస్తున్నటువంటి వీడియోలను బట్టి ఈ కేసు ఏ విధంగా నడుస్తూ ఉంది, ఎలా ఏ వైపు వెళ్ళేటువంటి అవకాశం ఉందంటారు అసలు?
హీరో రాజ్ తరుణ్, Lavanya అనే అమ్మాయి ఇద్దరు సమ్ ఇయర్స్‌గా లివింగ్ రిలేషన్‌లో ఉన్నట్టుగా అమ్మాయి కంప్లెయింట్ ఇచ్చింది. సమ్ నార్సింగి పోలీస్ స్టేషన్, తెలంగాణ, హైదరాబాద్‌లో. ఆ అమ్మాయి పరంగా ఏంటంటే, మేము లివింగ్ రిలేషన్‌లో ఉన్నాము. ఎక్కడో గుళ్ళో కూడా పెళ్లి చేసుకున్నామని అయితే కంప్లెయింట్‌లో చేసినట్టు మనకు కనపడతా ఉంది. కానీ ఇతను వర్షన్ అయితే ఏంటంటే, నేను మ్యారేజ్ చేసుకోలేదు. నేను ఏ విధంగా లివింగ్ రిలేషన్‌లో అయితే ఉన్నాం గానీ మ్యారేజ్ చేసుకోలేదు. నా రెప్యుటేషన్ పాడు చేయాలని ఆమె చూస్తా ఉంది అని అయితే చెప్తా ఉన్నాడు. ఈయనకి ఈ హీరో రాజ్ తరుణ్‌కి ఇంకొక ఇప్పుడు ప్రజెంట్ ఏదో మూవీ చేస్తా ఉన్నారు. ఆ మూవీ హీరోయిన్‌తో అఫైర్ ఉన్నట్టుగా ఉండి ఈమెను హరాస్ చేస్తున్నాడు అని చెప్పేసి ఈమె వర్షన్‌లో చెప్పడం జరిగింది.
ఇప్పుడు మొత్తంగా ఈ కేసు పూర్వాపరాలు చూస్తే కనుక ఆయనేమో ఫస్ట్ నుంచి సహజీవనం చేస్తున్నానంటూ రాజ్ తరుణ్ ఒప్పుకుంటున్నాడు. ఈమె కూడా కేసు పెట్టినటువంటి Lavanya కూడా ఇదే విషయం చెప్తుంది. కానీ ఇప్పుడు రాజ్ తరుణ్ నేనైతే పెళ్లి చేసుకోను, ఆమె నాకు వద్దు అని చెప్తూ ఉన్నాడు. ఇదేమన్నా ఆయనకి నెగిటివ్ అయ్యేటువంటి అవకాశం ఉందంటారు?
అంటే సాక్ష్యాధారాలను బట్టే ఏదైనా ఉంటది. ఈ అమ్మాయి ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటది కదా! అతను సమ్ 4, 5 ఇయర్స్‌గా నేను టచ్‌లో లేను. నేను దూరం ఉంటున్నాను అంటున్నాడు. ఈ అమ్మాయి ఏమో మేము లివింగ్ రిలేషన్‌లో స్టిల్ ఆయన ఇంట్లోనే ఉంటున్నాను అనేసి చెప్తా ఉంది. ఆయన ఆ ఇంట్లో ఉన్నా కూడా ఇల్లు అయితే ఆయనదే అంటున్నాడు కానీ, ఆయన ఇంట్లో లేను. నేను 4, 5 ఇయర్స్‌గా నేను ఆ ఇంట్లో లేను. నా ఇల్లేదే ఆమె ఉంటూ ఉంది. మనీ కూడా ఇస్తున్నాను నేను ఆమెకి మధ్య మధ్యలో అప్పుడప్పుడు అంటున్నాడు తప్ప, రెప్యుటేషన్ అయితే ఏదో దెబ్బతింటదని చెప్పేసి కొంచెం ఆయన కామ్‌గా ఉంటున్నాడు అనేది అయితే తెలుస్తా ఉంది. కానీ ఈ అమ్మాయి పరంగా అయితే లివింగ్ రిలేషన్‌లో ఉన్నాను అని చెప్పడానికైతే తగిన సాక్ష్యాధారాలు అయితే ప్రూవ్ చేయాల్సి ఉంటది. అట్లా ఉండేసి ఏదన్నా చీటింగ్ చేసినాడు అనేది అయితే గనక అది ఎఫ్ఐఆర్ అయితే అయింది కదండీ! చూద్దాం అది ఏం జరుగుతదని చెప్పేసి.
Lavanya ఏం చెప్తుందంటే ఖచ్చితంగా నాకు ఆయనే కావాలని పట్టుబడుతూ ఉంది.
కావాలి అంటే అది ఎట్లా అట్లా ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నాను అని చెప్తా ఉన్నారు. మీరే మ్యారేజ్ సమ్‌వేర్ చేసుకున్నాను. నేను గుళ్ళో చేసుకున్నాను. నా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు. అవన్నీ ప్రొడ్యూస్ చేస్తే అవన్నీ ఇంట్రాగేషన్‌లో దాంట్లో అంతా ఈ మన స్టేట్మెంట్ రికార్డ్స్‌లో వాటన్నిటిలో మీకు గనక వెయిట్ ఉంటే, మీ ఎవిడెన్సెస్‌కి వెయిట్ ఉంటే మీకు తగిన జడ్జిమెంట్ వచ్చే అవకాశం అయితే ఉంది.
ఇద్దరు కూడా కొన్నాళ్ళ పాటు సహజీవనం చేసామంటూ ఇద్దరు ఒప్పుకుంటున్నారు మాట. అయితే రాజ్ తరుణ్ నేను పెళ్లి చేసుకోను అని చెప్తున్నారు. కోర్టు దృష్టికి ఈ విషయం రాజ్ తరుణ్ చెప్పినటువంటి మాటలు ఏ విధంగా కనపడే అవకాశం ఉందంటారు? అంటే మోసం చేస్తున్నాడు ఆ అమ్మాయిని అనేటువంటి ఒక కోర్టుకి ఏమైనా దృష్టికి వెళ్ళే అవకాశం ఉందంటారా?
మోసం చేస్తున్నాడంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే కొంతమంది ఓపెన్‌గానే మ్యారేజ్ అయితే చేసుకునే ఒపీనియన్ అయితే లేదు. ఒకవేళ ఇష్టమైతే తర్వాత చేసుకుందాము అన్న ఒక చిన్న అగ్రీమెంట్‌తో, మ్యూచువల్ అగ్రీమెంట్‌తో, మ్యూచువల్ కన్సెంట్‌తో ఈ లివింగ్ రిలేషన్‌లు అనేటివి జరుగుతా ఉన్నాయి సాధారణంగా. దానికేం అగ్రీమెంట్లు, దానికేం ఇదేమన్నా అంటే రాత కూతలు అవన్నీ ఏమి ఉండవు. సో, ఇట్లా ఇట్లా ఉండేసి ఓపెన్‌గా చెప్పేసి చెప్పినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మాకు అతను ఓపెన్‌గా మీడియాలో ముఖంగానే అంటున్నాడు కదా! నేను ఈ మధ్య కాలంలో టర్మ్స్ అండ్ కండిషన్స్ లేవు. అమ్మాయి plus drug addicted, some అమ్మాయికి ఇంకొకరితో ఎవరితో అఫైర్ ఉంది అని చెప్తా ఉన్నాడు. ఆ అమ్మాయి ఎక్కడో సమ్‌వేర్ ఒక అబ్బాయి మీద అంటే ఇప్పుడు ఆ అబ్బాయితోనే కలిసి ఉంటుంది అని Raj Tharun అంటా ఉన్నాడు. ఆ అబ్బాయి మీద ఒక కంప్లెయింట్ కూడా అయినట్టుగా సమ్ గుంటూరులో కంప్లెయింట్ ఇచ్చేసి నన్ను మ్యారేజ్ చేసుకోవాలని చెప్పేసి కంప్లెయింట్ ఇచ్చినట్టుగా ఎవిడెన్సెస్ చూపిస్తా ఉన్నాడు అతను. మీడియాలో చూస్తుంది నేను కూడా ఆ ఎవిడెన్సెస్ మీడియాలో చూపిస్తా ఉన్నాడు. ఒకవేళ అట్లా గనక అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేసినాడని అబ్బాయి గనక పెట్టిన ఇదవుతే అంటే కేసు గనక నిజం అవుతే, ఆ ఎఫ్ఐఆర్ గనక నిజం అవుతే ఇతని మీద పెట్టిన ఈ చీటింగ్ కేసు నిలబడే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు.
ఒకవేళ రాజ్ తరుణ్ని Lavanya కోర్టుని కానీ ఒప్పించి అతన్ని తన వైపు తీసుకురావాలి అంటే ఏ విధంగా ముందుకు వెళ్తే ఆ రాజ్ తరుణ్ వచ్చేటువంటి అవకాశం ఉందంటారు?
అట్లా తీసుకురావటానికైనా అదే అదే చెప్తున్నాను కదా! మ్యూచువల్ కన్సెంట్‌తో.
అంటే ఏ ఆధారాలు చూపిస్తే కనుక రాజ్ తరుణ్?
ఏ ఆధారాలంటే మ్యారేజ్ చేసుకున్నట్టు ఫోటోసు, సమ్ ఏదైనా ఇప్పుడు ఒకవేళ మామూలుగా మ్యారేజ్ చేసుకున్నట్టంటే సంతానము అట్లా ఏదైనా ఉండి ప్రాపర్ ప్రూఫ్స్ అనేటివి ఉంటే వీళ్ళింట్లో వాళ్ళింట్లో కలిసి తిరిగినవి, కలిసి తిన్నవి, ఫంక్షన్స్‌కి అటెండ్ అయినవి, ఇయన్నీ ఆధారాలు అయితే ఉంటాయి కదా! ఏమి ఆధారాలు లేకుండా అయితే ఏమి ఉండవు నాకు తెలిసి. అంటే మ్యారిటల్ రిలేషన్‌లో ఉన్నట్టుగా మాత్రం ఆధారాలు చూపించాల్సొస్తుంది.
మొత్తంగా ఈ కేసు బయటకు వచ్చిన వెంటనే మీకు ఎలాంటి ఫీలింగ్ కలిగింది మొత్తంగా ఈ వ్యవహారం అంతా చూస్తే కనుక?
అంటే అది ఓపెన్‌గా అట్లా చెప్పడానికి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు అతని సైడ్ నుంచి అతను కొన్ని వేరే అబ్బాయితో అఫైర్‌లో ఉంది, లివింగ్ రిలేషన్‌లో ఉంది. నాతో పాటు నేను కూడా చూసినాను నేను అని అతను అంటా ఉన్నాడు కదా! అవి గనక నిజాలైతే ఈ అమ్మాయి పెట్టిన కేసు ఏం స్టాండర్డ్ ఉంది, బేస్ ఉంది? బేస్ లేదు కాబట్టి ఈ అమ్మాయి కేసు పోతది. అతనికి కామ్‌గా ఉండే ఛాన్సెస్ ఉంటది. ఒకవేళ పాస్ట్‌లో గనక ఇది జరిగినుంటే, ఆ ఎఫ్ఐఆర్ గనక ఉండింటే, ఎగ్జిస్టింగ్ అయ్యుండింటే. సో, ఇద్దరికీ ఈ రకంగా ఇవి స్టాండర్డ్ కేసెస్ కాదనే చెప్పొచ్చు.
ఓకే, మ్యూచువల్గా ఏమన్నా అండర్స్టాండింగ్ వచ్చి ఇద్దరు రాజీ పడేటువంటి అవకాశం ఉంటే కనుక వెంటనే సాల్వ్ అవుతుంది అంటారు ఈ పరిస్థితి, ఈ కేసు?
ఎప్పుడైనా ఇద్దరు మ్యూచువల్‌గా ఒప్పుకుంటే ఇంకా కోర్టులు గాని, పోలీస్ స్టేషన్‌లు గాని చేసేదేముంది ఇంకా? వెంటనే సాల్వ్ అవుతుంది అది ఇంకా ఆటోమేటిక్‌గా సాల్వ్ అవుతుంది. ఇంకా కేసులు విత్‌డ్రా చేసుకుంటారు. ఇద్దరికి యాక్సెప్ట్ అయితే. అవన్నీ విత్‌డ్రా అయిపోతాయి కాబట్టి దాంట్లో ఇంక స్టాండర్డ్ అనేది ఏమి ఉండదు. వీళ్ళిద్దరికి ఇష్టం అవుతే ఇంక ఎవరు చేసేదేమీ లేదు.
Okay, thank you sir.